మరి ఈరోజు నెల్లూరు జనార్దన్ సింగ్ గారి యొక్క జ్ఞాపకార్థం మనందరం కూడా సేవా కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వారి యొక్క కుమారుడు సురేష్ గారికి, మరి అదేవిధంగా విశ్వమాత సేవా ఫౌండేషన్ ఫౌండర్ గారికి, మరియు సభ్యులు రాధక్క గారికి, సుబ్బయ్య గారికి, మరియు సభ్యులందరూ వారి కుటుంబ సురేష్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు సారీ సతీష్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి అదేవిధంగా జనార్దన్ సింగ్ గారి యొక్క ఆత్మ శాంతించాలని మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జనార్దన్ సింగ్ గారి యొక్క ఆత్మ శాంతించాలని మరి మీరందరూ కూడా మా ఒక్క నిమిషం మౌనం వహించాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ రోజు యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన జనార్దన్ సింగ్ గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా గీతామయి వృద్ధుల మరి బాలభవన్ మరి అదేవిధంగా విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం నెల్లూరు జనార్దన్ సింగ్ గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు గీతామయి వృద్ధులాశ్రమం నందు మధ్యాహ్న భోజనాన్ని అందివ్వడం జరుగుతుంది. జనార్దన్ సింగ్ గారి ఆత్మ శాంతించాలని, వారి కుటుంబ సభ్యులకు ఆయన దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన వారి కుమారుడు సురేష్ గారికి మరియు మా ఫౌండేషన్ సభ్యులు రాధక్క, సుబ్బయ్య గారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత మంచి ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్న నా స్నేహితుడు, నా క్లాస్మేట్ సతీష్, వారి భార్య సునీత గారులకు కూడా ప్రత్యేకంగా మన విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ జనార్దన్ సింగ్ గారి ఆత్మ శాంతించాలని మన ఫౌండేషన్ తరఫున కోరుకుంటున్నాం.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు. ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా.
చిరంజీవి విలేజ్, బాలాజీ నగర్, నెల్లూరు. దాతలు ముందుకు వచ్చి వృద్ధాశ్రమం అందరికీ సహాయం చేయాలని కోరుతున్నాను.
ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడు.